హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది పారాషూట్ కొబ్బరి నూనె. చూడండి 600 ml వచ్చి 259, మీకు డిమార్ట్ ప్రైస్ అని అక్కడ ఇచ్చున్నారు చూడండి, 189 ఇచ్చున్నారు. అంటే మీకు సుమారు 60 రూపాయలు మార్జిన్ ఇస్తున్నారు వీళ్ళు. అంటే మీకు 64 రూపాయలు ఆఫర్ ఇచ్చినా వీళ్ళకైతే ఉండాలి కదా, ఒక బాటిల్ మీద మినిమం 10 రూపాయలైనా ఉండాలి కదా. ఇది 600 ml, ఓకేనా, 600 ml అన్నమాట ఇది. అంటే వీళ్ళకైనా ఒక 10 రూపాయలు ఉంటుంది కదా బాటిల్ మీద. అంటే చూడండి సుమారు 74 రూపాయలు ఇది మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళకి తగ్గించి ఇచ్చినట్టు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఈ బ్రాండ్ అయితే ఇంతవరకు ఆఫర్ ఇస్తున్నారు కదా వీళ్ళు తయారు చేసే వాళ్ళు వాళ్ళకి. యాక్చువల్లీ మీకు 1 లీటర్ మీకు కొబ్బరి నూనె సేమ్ బ్రాండింగ్ అన్నీ చేసి, అంటే మీరు ఏమి తయారు చేయాల్సిన పనిలే, మీరు బాటిల్లో పోయాల్సిన పనిలే, మీకంటూ మళ్ళీ సపరేట్గా బ్రాండింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఏది లేకుండా వేరే వాళ్ళు తయారు చేసిన, అంటే వేరే బ్రాండ్ని మీరు మార్కెట్ చేయొచ్చు. 1 లీటరే మీకు పడేది వచ్చి 150 రూపాయలు మాత్రమే. 1 లీటర్ 150. ఇది 600 ml. 600 ml వచ్చి ఇది మీకు 64% ఆఫర్తో 189కి డీమార్ట్లో ఇస్తున్నారు. బయట దొరకదు, బయట ఎక్కువ కాస్ట్ ఉంటుంది 600 ml. కానీ 1 లీటరే మీకు 150 రూపాయలకే దొరుకుతుంది. అంటే ఈ బాటిల్స్, ఇటువంటి బాటిల్స్ ఏది ఇప్పుడు మనం తయారు చేయాలి అనుకోండి, ఇప్పుడు మనం లూజ్లో ఇది యాక్చువల్లీ అమ్ముతారు. 100 లీటర్ల క్యాన్లు, 50 లీటర్ల క్యాన్లు అలా వచ్చేస్తాయి. అవి తీసుకొని వచ్చారే అనుకోండి, మీరు ఆ క్యాన్ తెచ్చినా బ్యారెల్ తెచ్చినా మళ్ళీ మీరు బ్రాండింగ్ చేయాలి కదా. అంటే మీ దగ్గర అమౌంట్ ఉంటే ఓకే అండి, పెద్ద అమౌంట్ ఉన్నింది అనుకోండి, మీకంటూ ఒక కొత్త బ్రాండ్ ఒకటి రిజిస్టర్ చేసి దానికి సంబంధించిన GST, trade licence ఇవన్నీ తీసుకొని మీ ఓన్ బ్రాండ్ మీద మళ్ళీ మార్కెటింగ్ చేస్తారు. ఇవన్నీ చేయాలంటే ఎక్కువ అంటే మీకు ఖర్చుతో కూడుకున్న పని, పెద్ద మొత్తంలో పెట్టుబడి అయితే అవసరం ఇవన్నీ చేయాలంటే మీకు. కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ఇప్పుడు ఇవి ఏవి చేయాల్సిన అవసరం లేదనమాట. ఇవి ఏవి చేయాల్సిన అవసరం లేకుండా సేమ్ ఇప్పుడు పారాషూట్ బాటిల్ ఎలా ప్యాకింగ్ అయ్యి వస్తుందో, బ్రాండింగ్ అయ్యి వస్తుందో సేమ్ అలానే ఇస్తారు. మీరు చూడండి, ఇప్పుడు ఈ కొబ్బరి నూనె అనేది మన వైపే అంటే తయారీ ఎక్కువ. ఎందుకంటే మీకు ఈ కొబ్బరి తోటలు అనేవి అంటే మీకు ఇండియా మొత్తానికి కొబ్బరి బొండాలు సౌత్లో, అంటే మనకి సౌత్లోనే 90% ఉందా. అంటే మీకు ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, ఇక్కడే కొబ్బరి తోటలు ఉన్నాయి 90%. 10% మిగతా ఇండియాలో వేరే వేరే స్టేట్లో ఉన్నాయి. ఎవరికైనా ఇటు నుంచి వెళ్ళాల్సిందే. సో ఈ కొబ్బరి నూనె అనేది కూడా అంటే మీకు మన వైపే చాలా చాలా తక్కువ అన్నమాట. ఓకేనా. ఇప్పుడు నేను చూసింది వచ్చి రీసెర్చ్ చేసేటప్పుడు కేరళలో బ్రాండింగ్ చేసింది 150కి ఇస్తున్నట్టు మనం మీరు గూగుల్ చేసిన మెల్లగా కాస్త ఆన్లైన్లో ఒక్కొక్క కంపెనీలు, చాలా కంపెనీలు అయితే మార్కెటింగ్ చేస్తున్నాయి. మీకు తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, కేరళ నుంచి, మన ఏపీ నుంచి కూడా ఉన్నాయన్నమాట. చూడండి, నేనేమంటున్నానంటే ఎవరైతే తక్కువ ధరకి ఇస్తున్నారో బ్రాండింగ్ చేసి దాంట్లో కంపల్సరీ 100 ml bottles ఉండాలి, 200 ml bottles ఉండాలి, మీకు 500 ml bottles ఉండాలి. ఇలా రకరకాల 1 లీటర్ కూడా. అంటే ఇప్పుడు పారాషూట్ ఏ ఎంఎల్లో వస్తుందో సేమ్ అలా ఉండాలన్నమాట. ఎందుకంటే డబ్బులు లేని వాళ్ళు 100 ml, 50 ml కూడా ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు. సో వాళ్ళ పరిస్థితిని బట్టి అన్నీ 600 ml, అందరూ 600 ml తీసుకుంటారని లేదు. ఎందుకంటే ఒకేసారి పెద్ద మొత్తంలో అమౌంట్ పెట్టవచ్చు, పెట్టకపోవచ్చు. కనుక మనం అన్నీ అవైలబుల్లో ఉండేలా మనకి ఏ కంపెనీ అయితే ఇస్తుందో వాళ్ళ దగ్గర తీసుకోవాలి. ఇప్పుడు ఈ డీమార్ట్ వాళ్ళకి అంత మార్జిన్ 79 రూపాయలు 600 ml మీద ఇస్తున్నారంటే అప్రాక్సిమేట్లీ మీకు 1 లీటర్ మీద డీమార్ట్ వాళ్ళకి ఎలా ఇప్పుడు 600 ml తీసేస్తే 70 మీకు 64 రూపాయలు, ఇంకో 10 రూపాయలు యాడ్ చేశాను కదా, 74 రూపాయలు. ఈ 74తో పాటు ఇంకొక 400 ml కలపండి, అదో 30-40 రూపాయలు వేసుకుందాం. అంటే 105 రూపాయల వరకు వీళ్ళకి తగ్గించి ఇస్తున్నారు డీమార్ట్ వాళ్ళకి లీటర్ మీద, చెప్తున్నా 105. సో మనం కొత్తగా ఒక బ్రాండ్ తీసుకొని వస్తున్నాం కనుక మనకి ఇంకా తగ్గించి ఇచ్చే అవకాశాలే ఎక్కువ అన్నమాట. ఏది ఇంకా ఎక్కువ తగ్గించి ఇచ్చే అవకాశాలు కనుక మనం తీసుకొని వచ్చి లోకల్గా బ్రాండింగ్ చేయొచ్చండి. జనాలు ఎవరైనా ఫస్ట్ ఒకటి తీసుకొని వెళ్తారు, వాళ్ళకు నచ్చితే మళ్ళీ తీసుకుంటారు. సో మంచి స్మెల్ వచ్చేది మనము తీసుకొని వచ్చి మార్కెట్లో ఇచ్చామంటే చాలన్నమాట. క్వాలిటీ కూడా బాగుండాలి. మీరు ఒకసారి చెక్ చేయండి, వాళ్ళకు ఆ ఆయిల్కు ఉండే ప్రత్యేకత ఏంటో చూస్తే తర్వాత మీరు ఏదో ఒక బ్రాండింగ్ మంచి ఆకర్షణగా ఉండాలి. ఆ బాటిల్ అనేది కూడా చాలా ఆకర్షణగా ఉండాలి. ప్యాకింగ్, బ్రాండింగ్ అన్నీ కూడా ఈజీగా వెళ్తాయి. సో మనం ఎక్కువ రిటైల్ షాప్ వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ ఇచ్చామంటే మీరు ఫస్ట్ రిటైల్ షాప్ వాళ్ళకి వెళ్ళండి. పారాషూట్ వాళ్ళు మీకు ఎంత ఇస్తున్నారు మార్జిన్, ఎందుకంటే డీమార్ట్కి ఇచ్చేటట్టు రిటైల్ షాప్ వాళ్ళకి ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే డీమార్ట్లో భారీగా ఉంటాయి సేల్స్ అనేవి. కనుక మీరు ఫస్ట్ లోకల్ రిటైల్ షాపుల్లో అడగండి వాళ్ళు ఎంత మార్జిన్ ఇస్తున్నారు, అంతకన్నా ఎక్కువ మార్జిన్ ఇస్తాను అని చెప్పి మీరు మార్కెటింగ్ చేయండి. ఒకేసారి పెద్ద మొత్తంలో స్టాక్ తెచ్చుకోమని చెప్పట్లే, ఫస్ట్ తక్కువ స్టాక్ తెచ్చుకోండి, ఇంట్లో పెట్టండి. ఇంట్లో పెట్టి ఫస్ట్ మార్కెటింగ్ చేయండి, తిరగండి టూ వీలర్ మీద పెట్టుకొని మొత్తం ఫస్ట్ షాప్కి. మనమేం రిటైల్గా ఇల్లు ఇల్లు అమ్మమని చెప్పట్లే, చాలామంది అమ్ముకుంటున్నారు అలా ఇల్లు ఇంటింటికి లూజులో అమ్ముతున్నారు. నేను షాప్స్కి సేల్ చేయమంటున్నా, షాప్స్ తిరిగి మార్కెటింగ్ అందరూ చేసేది అదే. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్, మంత్లీ ఎక్కువ మొత్తంలోనే సంపాదించవచ్చు. మీరు ఎంత మార్కెటింగ్ చేస్తే అంత సంపాదన అనేది ఉంటుంది.